జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు జిల్లాకి గోవర్ధన్ రెడ్డి గారిని నన్ను పరామర్శించేందుకు ఈరోజు వస్తున్నారు.
नीचे रखो जरा नीचे रेडी हो नीचे नीचे रखो जरा नीचे रखो बैठ जाओ थोड़ा बैठो नीचे बैठो नीचे रखो जरा लोगो नीचे रखो
గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈ ప్రభుత్వము కొత్త కొత్త ఆంక్షలు పెట్టి ఎవ్వరూ రాకూడదు జగన్మోహన్ రెడ్డి గారిని ఎవ్వరూ పలకరించకూడదు, స్వాగతించకూడదు అని అనేది పోలీసులను ఉపయోగించి ఈరోజు ఈ పరిస్థితికి తీసుకొచ్చారు.
नीचे रखो लोगो नीचे रखो तुम्हारा आता है
మేమందరం కూడా శాంతియుతంగా ఆర్అండ్బి బంగ్లా దగ్గర ఉన్నాం. ఫోర్త్ టౌన్ సిఐ రోసే గారు వచ్చి, సార్ ఇక్కడ కాదు, మీరు కాలేజ్ దగ్గర పర్మిషన్ ఉంది, అక్కడికి వెళ్ళండి అన్నాడు. ఆయన్ని గౌరవించి, పోలీస్ డిపార్ట్మెంట్ని గౌరవించి కాలేజ్ కాడికి వెళ్ళాం.
मैं दे दूंगा मैं दे दूंगा लोगों ने ऐसा करता हूँ।
కాలేజ్ దగ్గర చుట్టూ బ్యారికేడ్లు పెట్టేసి రోడ్లు తవ్వేసి మమ్మల్ని బయటకు రానియకుండా ప్రయత్నాలు చేశారు. దీనిని నేను గమనించి మా వాళ్ళందరితో కూడా బయటకు రావడం జరిగింది. మా వాళ్ళ మీద మహిళలను కూడా చూడకుండా లాఠీ చార్జీ చేశారు. వాడెవడో ఎస్ఐ నా నేను చూశాను, వాడు నా మీద కూడా చేయి చేసుకున్నాడు. ఇది ప్రజాస్వామ్యంలో ఇటువంటివి మంచి పద్ధతులు కాదు. ప్రతిపక్షం అధికార పక్షం అనేది ఉంటుంది. ఈ రోజు వాళ్ళు అధికార పక్షంలో ఉన్నారు. ప్రతిపక్షంలో ఆ నాయకుడు జిల్లాలోకి వస్తుంటే అడ్డుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఇది హాస్యాస్పదం. ప్రజలు స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఈ రోజు మహిళలు అందరూ కూడా రోడ్ల మీదకి రావడం జరిగింది. ఎన్ని అడ్డంకులు సృష్టించినా, నన్ను ఇక్కడి నుంచి అరెస్ట్ చేసినా సరే, నేనైతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతనే ఇక్కడి నుంచి లేచి మా ఇంటికి తీసుకెళ్తాను. అరెస్ట్ చేస్తారో ఏం చేస్తారో వాళ్ళ ఇష్టం. మా వాళ్ళ మీద లాఠీ చార్జీ చేసినందుకు ఎస్పీ గారు క్షమాపణ చెప్పాలి. ఏ తప్పు చేయలేదు మేము. పోలీసులను గౌరవించే కాలేజ్ దగ్గరికి వెళ్ళాం. మమ్మల్ని బయటకు రానివ్వకుండా చుట్టూ బ్యారికేడ్స్, రోడ్లు తవ్వకాలు పెట్టారు. ఇది న్యాయమా అని అడుగుతున్నారు రోసే గారు, సిఐ గారు. ఎల్లకాలం చంద్రబాబు సీఎంగా ఉంటాడని అనుకుంటున్నారా? ఇది కరెక్ట్ కాదు ప్రజాస్వామ్యంలో. నేనైతే ఇక్కడి నుంచి లేను. మా నాయకుడు రావాలా, నేను ఆయన్ని తీసుకొని ఇంటికి పోవాలి. అరెస్ట్ చేస్తారా చేసుకోండి.